కానీ ఆ ఇంటినే తగలబెట్టడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నావు? ఎవరు నువ్వు? చెప్పు.
ఈ ఇంటి పెద్ద కోడలు భవానీ చెల్లెల్ని. ఎందుకంత ఆశ్చర్యపోతున్నా? భర్తల క్షేమం కోరుకున్న పతివ్రతల గురించి తెలిసిన నీకు ద్రౌపదిని అవమానిస్తుంటే కాపాడిన కృష్ణుడు గుర్తుకు రాలేదా? వదినని తల్లి కన్నా ఎక్కువగా గౌరవించిన లక్ష్మణుడు గుర్తుకు రాలేదా? వాళ్ళు ఆడవాళ్ళని గౌరవించే మగాళ్ళంటే, అంతేగాని ఆడదాన్ని అవమానించి ఏడిపించే నీ అన్న కాదు.
ఆపో. అసలు మా అన్నయ్య గురించి నీకేం తెలుసు? మా అన్నయ్య పేరు చెప్తే మగవాడైనా ఆయన మంచి మనసు కరిగిపోతాడు. అది ఆయన క్యారెక్టర్. మా అన్నయ్య చేయెత్తే చుట్టుపక్కల 40 ఊళ్ళో ఎదిరించే మగాడే లేడు. అది ఆయన కెపాసిటీ.
తల్లితో సమానమైన వదినని సూటిపోటి మాటలతో అవమానించడమైన మేనే క్యారెక్టర్? తల్లిని బిడ్డని వేరు చేయడమైన మేనే కెపాసిటీ? పాలు పిండిన తర్వాత ఆవు దగ్గరికి దూడ వదులుతారు. అలాంటిది తల్లిని బిడ్డని వేరు చేసిన మీ అన్నయ్య దేవుడా?
ఏయ్!